గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కనకధారా స్తోత్రం గురించి చెప్పండి అను నన్ను తరచుగా కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు. చాలామందికి ఆ స్తోత్రం మీద శ్రద్ధ ఉంటుంది. ఆ స్తోత్రము నిత్యము అనుసంధానం చేయడం వలన ఆర్థిక సమస్యలు పోతాయి, విశేషమైన ఫలితాలు, ప్రత్యేకించి ధనప్రాప్తి కలుగుతుంది అని మన వాళ్ళందరికీ బాగా నమ్మకము, అది నిజం కూడా. అయితే కనకధారా స్తోత్రము అసలు ఎప్పుడు ఫలితాన్ని ఇస్తుంది, ఎలాగ నిత్యము అనుసంధానం చేసుకోవాలి, నియమాలేమిటి, ఇవన్నీ కాస్త ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సహజంగా సోషల్ మీడియా ప్రభావం వలన కనకధారా స్తోత్రం ప్రతిరోజు కుదిరితే మూడు పూట్లా కూడా కొద్ది రోజులు పారాయణం చేయడం వలన ఆర్థిక సమస్యలు మొత్తం తీరిపోయి ఏదైనా మంచి మంచి అవకాశాలు కలిగి మనకి ధనప్రాప్తి కలుగుతుంది, జీవితం బాగుంటుంది. ఇది బాగా ప్రచారం చెందిన విషయం. అయితే ఈ కనకధారా స్తోత్రం ఎవరికి ఫలిస్తుంది, ఎలాంటి వాళ్ళకు ఫలిస్తుంది? కేవలం ఈ స్తోత్రము బట్టి బట్టే చదవడం వలన ఆశించిన ఫలితాలు కలుగుతాయా? ఈ విషయాలు కూడా తెలుసుకోవాలి కదండి. వాస్తవానికి భగవద్గీతలో నిష్కామైన భక్తి గురించే చెప్పబడి ఉంది. ఫలితాలు ఆశించి రకరకాల పూజలు, స్తోత్రాలు, పారాయణాల గురించి చెప్పబడలేదు కాబట్టి నేను వాటి గురించి ఎప్పుడు కూడా వీడియోస్ చేయను. ఈ వీడియోలో కూడా కనకధారా స్తోత్రం పారాయణం చేసే వాళ్ళకి, చేయాలనుకునే వాళ్ళకి ఒక గైడెన్స్ ఇస్తున్నాను అంతే. ఫలితాల గురించి నేను ఇక్కడ మాట్లాడడం లేదు. సరే, ఈ కనకధారా స్తోత్రము అసలు ఎక్కడ ప్రకటమైంది? ఆదిశంకరుల వారు అనుగ్రహించారు, అవునా? ఏ సందర్భంలో అనుగ్రహించారు? వారు బాలవటుగా ఉన్నప్పుడు భిక్షాపాత్ర తీసుకుని ఒక పేద గృహం ముందుకు వెళ్ళి భవతి భిక్షాం దేహి అని నిలబడ్డారు. ఆ ఇంట్లో నుండి ఒక పేద ఇల్లాలు ద్వాదశి పారణానికి ఉపయోగపడుతుందిలే అని ఉసిరికాయ కూడా దాచుకుంది. అవి తప్ప ఆమె ఇంట్లో బియ్యం కానీ ఏమి లేవు. ఇంటి ముందుకు వచ్చిన వటువుకి భిక్షాపాత్రలో ఏదైనా సరే భిక్ష వేసి నమస్కరించకపోతే ఎలాగా? కాబట్టి ద్వాదశి పారణం కోసం ఉంచి పెట్టుకున్న ఒక్క ఉసిరికాయ ఇంట్లో ఉంటే దాన్ని తెచ్చి శంకరుల వారి భిక్షాపాత్రలో వేసి నమస్కారం చేసుకుంది. అప్పుడు ఆదిశంకరుల వారు ఆమె భక్తిని, ఆమె నిష్టను మెచ్చుకొని, ఆమె పరిస్థితిని గ్రహించి ఆమె కోసం మహాలక్ష్మీదేవిని ప్రార్థిస్తాడు. కనకధార ఒక స్తోత్రము భగవతి మహాలక్ష్మీదేవిని స్తుతి స్తుతిస్తూ ప్రార్థిస్తే మహాలక్ష్మీదేవి ఆకాశంలో ప్రకటమై బంగారపు ఉసిరికాయలు కురిపించింది. ఆ బంగారపు ఉసిరికాయలు కురిసిన చోటు కూడా కేరళలో ఉంటుంది. యాత్రకు వెళ్ళిన వాళ్ళు చూస్తూ ఉంటారు. ఆ కనకధార స్తోత్రం మనము చాలా భక్తి శ్రద్ధలతో ఎప్పుడు అనుసంధానం చేసుకుంటూ ఉంటాం. మంచి విషయమే. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటో తెలుసా? ఒక పేదరాలు అంతటి దారిద్ర్యంలో ఉండి తనకు తినటానికి తిండి లేదు, ఇంట్లో బియ్యం గింజ లేదు, ఏదో ఒక ఉసిరికాయ ఉంది. ఎవరైనా ఏమనుకుంటారు? ఇది కూడా వచ్చిన వాళ్ళకి దానం చేయకపోతే ఏంట్లే మనం తిందాము అని ఉంచుకుంటారు. ఆమె తన గురించి అలా స్వార్థపూరితంగా ఆలోచన చేయలేదు. ఇంటి ముందుకు వచ్చిన వాళ్ళకి ఒక పిడికెడు పెట్టకపోతే ఎలాగా, మన కడుపు కడుపైనా మనం చూసుకోవాల్సింది. భవతి భిక్షాం దేహి అని ఇంటికి ముందుకు వచ్చిన ఒక వటువుని ఎలాగ మనము ఇంట్లో ఏమిలో వెళ్ళిపోని చెప్తాం, తన గురించి ఆలోచన చేయకుండా తీసుకెళ్ళి ఆ ఇంట్లో ఉన్న ఒక్క ఉసిరికాయ ఆ స్వామి భిక్షాపాత్రలో ఉంచి నమస్కరించారు. ఈ లక్షణము ఉన్న వాళ్ళకే కనకధారా స్తోత్రం పనిచేస్తుంది. ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించాలి, పేద సాధ గురించి ఆలోచించాలి. ఎవరైనా నిరాశ్రయంగా ఉంటే, ఆకలితో ఉంటే, కష్టంలో ఉంటే, బాధల్లో ఉంటే అయ్యో పాపమని మన వల్లైనంతలో వారిని ఆదుకునే స్వభావం కలిగి ఉండాలి. అలాంటి వాళ్ళు కనకధారా స్తోత్రం చేస్తే వాళ్ళకు ఆ స్తోత్రం ఫలిస్తుంది, అంటే భగవద్ అనుగ్రహం లభిస్తుంది. అసలు ఏమీ పట్టించుకోకుండా, ఎవరినీ పట్టించుకోకుండా, ఎవరు ఎలా పోతే నాకు ఎందుకులే అని హృదయంలో కపటం ఉంచుకొని, హృదయంలో మాలిన్యం ఉంచుకొని, ఏదో తలుపులు బిగించుకొని మా ఇంట్లో మేము ఏదో చదివేసేసుకుంటాము, బ్రహ్మాండంగా పూజ చేసి చదవగానే మాకేదో గొప్ప అనుగ్రహం కలుగుతుంది అనుకుంటే అది పొరపాటే. అలా చేస్తే ఫలితం రాదా అండి అంటే నిప్పండి, తెలిసి పట్టుకున్నా తెలియక పట్టుకోపోయినా దాని సహజ స్వభావం కాలడం, అవునా? అమృతము అమృతమని తెలిసి తాగినా తెలియకుండా తాగినా దాని సహజ స్వభావము అది నోట్లో వేసుకున్న వాళ్ళకి అమరత్వం కలిగించడం, అవునా? కాబట్టి ఎలాంటి వాళ్ళైనా సరే చదవడం మొదలెట్టిన తర్వాత ఫలితం రావడం అనేది సహజం. కానీ ఏదో తాత్కాలికంగా ఫలితం వస్తుంది, అది కూడా పర్మనెంట్గా ఉండేది కాదు. మీకు సంపూర్ణ భగవద్ అనుగ్రహం కలగాలంటే ఆ విధమైన దయార్ద్ర హృదయము, నిష్కల్మషమైన హృదయము, సాటి వారి పట్ల ప్రేమ, సాటి వారి పట్ల దయ, కరుణ ఇలాంటి లక్షణాలు లేకపోతే కనకధారా స్తోత్రం కాదు, విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామం అసలు ఏవి పనిచేయవు, గుర్తుపెట్టుకోండి. శంకరులు తన కోసం లక్ష్మిని స్తుతించలేదు, తన పరిస్థితి గొప్పగా ఉండాలని లక్ష్మిని స్తుతించలేదు, ఒక పేద మహిళ పరిస్థితిని బాగు చేయడం కోసం లక్ష్మిని స్తుతించాడు. అప్పుడేమైంది? మహాలక్ష్మి వచ్చి బంగారు ఉసిరికాయలు కురిపించింది. పోనీ అప్పుడైనా ఆదిశంకరుల వారు ఇన్ని బంగారు ఉసిరికాయలు పడుతున్నాయని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, నాలుగు ఉసిరికాయలు మనం కూడా దాచిపెట్టేసుకుందాం, మనకే ఉపయోగపడతాయి కదా అని అనుకున్నారా? స్వచ్ఛందంగా అవన్నీ ఆ ఇల్లాలికి అనుగ్రహించి తన భిక్షాపాత్ర, తన దండము కమండలం పట్టుకొని తన దారిని తాను వెళ్ళిపోయాడు. అలాంటి త్యాగశీలురికి మహాలక్ష్మీదేవి పలుకుతుంది. కపటము స్వార్థము ఉన్న వాళ్ళకి పలకదు, గుర్తుపెట్టుకోండి. కనకధార నా కోసం కాదు, ఎదుటాలు బాగుండాలని చేశారు శంకరులు. ఎదుటి వాళ్ళు బాగుండాలి, అందరూ బాగుండాలి, మనకున్నా లేకపోయినా ఇంకొకళ్ళు వచ్చినప్పుడు, సహాయం అవసరమైనప్పుడు, వాళ్ళ స్థితి బారినప్పుడు మనకున్నంతలోనే ఎదుటి వాళ్ళకు కూడా జరపాలి, చూడాలి. అందరూ దైవ స్వరూపులే, అందరిలోనూ భగవంతుడే ఉన్నాడు కదా. ఈ ప్రేమ దయ ఎవరి హృదయంలో ఉంటుందో అలాంటి సాధకులకు ఆ కనకధార, ఆ మహాలక్ష్మి, ఆ శ్రీనివాసుడు వాళ్ళ అనుగ్రహము ఉంటుంది. కాబట్టి ముందు ఈ లక్షణాలు కూడా అలవర్చుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. ఇప్పుడు ఈ లక్షణాలన్నీ ఏంటో తెలుసునా? ఈ లక్షణాలకే సదాచారం అని పేరు. సదాచారం అంటే రోజు పదిసార్లు స్నానం చేయడం కాదండి, బాహ్యాభ్యంతర శుచిత్వం ఉండాలి. ఇలాంటి సౌశీల్యము, ఇలాంటి గుణాలు ఏమైతే ఉంటాయో వీటికి కూడా సదాచారము, సౌశీల్యము అని పేరు. ఇలాంటి వాళ్ళ దగ్గరే లక్ష్మీ అనుగ్రహము, లక్ష్మి అలా స్థిరంగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సరే, ఏమైనా కూడా ఆరంభంలోనే మనం అంత పర్ఫెక్ట్గా ఉంటామా? మనము ఎంత కపటంలో ఎలాంటి సమాజంలో బ్రతుకుతున్నాం? కాబట్టి మీరు కనకధార చేసుకోవాలనుకుంటే చేసుకుంటూనే నిరంతర భగవన్నామ స్మరణ చేసుకోండి. రామనామో గోవిందనామో చేయగా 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 ఏమవుతుందంటే ఈ మనోమాలిన్యాలు ఏమైతే ఉంటాయి చూసారో అవి పోతాయి అన్నమాట. సహజంగానే ఎదుటి వాళ్ళ పట్ల మనకి శ్రద్ధ, సేవాభావము, దయ, కరుణ ఇలాంటి లక్షణాలు నిదానంగా కలుగుతాయి. ఇలాంటి లక్షణాలు కలిగే కొద్దీ లక్ష్మి మనల్ని అనుగ్రహించడం మొదలు పెడుతుంది. మహాలక్ష్మీదేవి మహాపతివ్రత. నారాయణుడిని లేదా శ్రీనివాసుడిని, కృష్ణ పరమాత్మని ఎక్కడ నిరంతరం ఆరాధిస్తూ ఉంటారో అక్కడే ఈమె కూడా ఉంటుంది. అలాంటి వాళ్ళని ఈవిడ అనుగ్రహిస్తుంది. కాబట్టి కనకధార పారాయణం చేయాలి అనుకునే వాళ్ళు నిత్య పూజలో భాగంగానే శ్రీనివాసుడికో, రాముడికో, కృష్ణుడికో, నారాయణుడికి ఆరాధన చేయండి. ఉంటే తులసి పత్రాలతోటో లేకపోతే మామూలుగా ద్వాదశ నామాలతోటైనా కూడా శ్రీనివాసుడిని ఆరాధించిన తర్వాత కంటిన్యూషన్గా కనకధార చేసేసుకోండి. అప్పుడు ఏమవుతుందంటే లక్ష్మీనారాయణుల పూజ అవుతుంది. ఇంకొక విషయం, కనకధార పారాయణం చేసేటప్పుడు అంగం హరేహ బిలకభూషణమాశ్రయంతి అనుకుంటే ఆ ముక్కును బట్టి హడావిడిగా చదివేసుకుంటూ పోవడము, రోజుకు మూడు సార్లు చదవాలా, ఆరు సార్లు చదవాలా, ఎన్నిసార్లు చదివితే ఎఫెక్టివ్గా ఉంటుంది అనే లెక్కలు మానేసి తాత్పర్యం మీద శ్రద్ధ పెడుతూ చదవండి. అంగం హరేహ బిలకభూషణమాశ్రయంతి అంటే అసలు అర్థం ఏమిటి? అప్పుడు మనం ఏం చేయాలి? చక్కని పుస్తకం కూడా తెచ్చుకోవాలి. ఆ బుక్లో ఒక శ్లోకము, దాని కింద తాత్పర్యం ప్రశాంతంగా ముందు పెట్టుకొని ఆ శ్లోకం చదివి తాత్పర్యం బయటకు చదవకపోయినా కూడా దాని మీద దృష్టి ఉంచి, తర్వాత ఇంకొక శ్లోకం చదివి తాత్పర్యం మీద దృష్టి ఉంచి, అలాగ రోజు ఒక్కసారైనా సరే ప్రశాంతంగా అర్థమయ్యేలాగా చదువుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే ఆ అమ్మవారి గుణము, వైభవము, ఆమె విభూతులు, ఆమె లీలలు ఇవన్నీ కూడా తాత్పర్య సహితంగా చదువుతాం కాబట్టి మన మనసులోకి వెళ్ళి ఆ మహాలక్ష్మి పట్ల విశేషమైన భక్తి శ్రద్ధలను ఇంకా పెంచుతుంది. ఎప్పుడు చదవాలండి అంటే ఉదయం పూజ చేసుకొని స్వామికి ఆ పూజతో పాటు కంటిన్యూషన్గా కనకధారా స్తోత్రం చదివేసుకోండి. మధ్యాహ్నం వేళ మరలా ఏ నాన్ వెజ్ తింటాము, రాత్రికి తింటామండి, ఇలాంటివి ఉంటాయి కదా సమస్యలు మరి కుటుంబాల్లో. కాబట్టి ఉదయం పూజ చేసి కంటిన్యూషన్ కనకధార చదువుకోండి. ఉదయం పూజ చేసి ఆఫీసులో పరిగెత్తే వాళ్ళు ఎవరైనా ఉంటే అక్కడ ఖాళీగా ఉన్నప్పుడు కూర్చొని ప్రశాంతంగా అర్థం మీద దృష్టి పెట్టి కనకధార చదువు. ఎంతసేపు పడుతుందండి? మహా అయితే ఒక పది నిమిషాలు. సమయం చూసుకొని సావకాశంగా కూర్చొని చదువుకోండి. ఎన్ని రోజులు చదవాలండి? నియమం పెట్టుకోండి. ఇరవై ఒక్క రోజులు, నలభై రెండు రోజులు నియమంగా చేసుకోండి. మధ్యలో మహిళలు చేస్తూ వాళ్ళకి నెలసరి వస్తే ఆ కొద్ది రోజులు వదిలేసి ఆ తర్వాత రోజు నుండి లెక్క పెట్టుకోండి. ముఖ్యంగా కనకధార స్తోత్రం చేయాలి అనుకునే వాళ్ళు, ఒక కనకధారే కాదండి, ఏ లక్ష్మీ స్తోత్రం చేయాలనుకున్నా వాళ్ళు పాటించాల్సిన నియమం ఏంటో తెలుసా? దయార్ద్ర హృదయం కలిగి సేవానిరతి, సేవా తత్పరత కలిగి ఉండి ఎదుటివాడి కష్టము సుఖము పట్టించుకొని అందరూ చల్లగా ఉండాలి అనే ఒక మంచి ఆలోచనతో ఈర్ష్యా ద్వేషాలు అసూయలు లేకుండా, ఇంకొకరు బాగుపడుతుంటే చూసి తట్టుకోలేని బుద్ధి లేకుండా ప్రశాంతమైన అంతఃకరణం కలిగి ఉండాలి. ఇంకొకరికి పెట్టే చెయ్యి అయి ఉండాలి కానీ ఇంకొకరిని చూసి తలుపులు వేసుకొని దాచిపెట్టుకునే చెయ్యి ఆ బుద్ధి ఉండకూడదు. ఎవరికి ఈ విధమైన అంతఃకరణము ఇలాంటి గుణాలు ఉంటాయో వాళ్ళకి ఏ లక్ష్మి పనిచేస్తుంది. కానీ మనం సోషల్ మీడియాలో ఏం చేస్తామంటే అక్కడ పెద్ద ముగ్గేసి దానిలో రంగులు వేసి పసుపు కుంకాలేసి పువ్వులు పేర్చి అక్కడ రకరకాల దీపాలు పెట్టి ఓ హడావిడిగా చేసేసి ఆ తర్వాత కనకధార స్తోత్రం చేసి ఇలా చేసేస్తే లక్ష్మి వస్తుందండి అని చెప్తారు. అవన్నీ మన ఆచారాలు. ముగ్గులు వేయడము, దీపాలు పెట్టడము, కుంకాలు పసుపులు రంగులు వేయడము, ఇవేమి నేను కాదని చెప్పడం లేదు. అలంకరణలో భాగంగా మన యథాశక్తి మనం చేసుకుంటాం. కానీ అది చేస్తే లక్ష్మి వస్తుంది అని దయచేసి చెప్పకండి. ఎవరైనా చెప్పినా నమ్మకండి. లక్ష్మి ఎవరినైనా అనుగ్రహించాలంటే వాళ్ళకి కొన్ని గుణాలు ఉండాలి, కొన్ని లక్షణాలు ఉండాలి, వాళ్ళ మనస్సు అంతఃకరణము పవిత్రమైనదై ఉండాలి. అవేమీ లేకుండా మనం వేసే ముగ్గులకి, అలాగే మనం చేసే హడావిడికి, మనం పెట్టే పిండి దీపాలకి, మనం వండే పాయసము చక్కెర పొంగలికి లక్ష్మీదేవి పరిగెత్తుకుంటూ ఆవిడికి అవి గతిలేక వచ్చి మన ఇంట్లో కూర్చుంటుంది అనుకోకండి. చేసేది ఏదైనా సరే త్రికరణ శుద్ధిగా చేసుకోండి. విష్ణు సహస్రనామం లేదంటే లలితా సహస్రమో లక్ష్మీ అష్టోత్తరమో కనకధార ఏదో ఒకటి చెయ్యాలి అనుకుంటే ప్రశాంతంగా నిత్య పూజ చేసుకొని ఎక్కువ స్తోత్రాలు లేకుండా మీరు చేయాలనుకున్నది మీకు నచ్చింది ఏదైనా సరే ఒక స్తోత్రము ప్రశాంతంగా సమయం కేటాయించి అర్థం మీద దృష్టి పెట్టుకుని సావకాశంగా చదువుకోండి. అది ఫలించాలంటే ఖచ్చితంగా ఎదుటి వాళ్ళకి ముద్ద పెట్టడం చాలా అవసరం. దీనులు, దుఃఖితులు, ఆకలితో ఉన్న వాళ్ళు, అలాంటి వాళ్ళకి అంత ముద్ద పెట్టకపోతే, కష్టంలో ఉన్న వాళ్ళని పట్టించుకోకపోతే, ఇలాంటివి చేయకుండా కేవలం స్తోత్రాలు చదువుకుంటూ పోతే ఆ ఫలితం అనేది చాలా కొంచెమే ఉంటుంది. అది కూడా తాత్కాలికమైన ఫలితమే. పైగా సాధనలో మనం ముందుకెళ్ళలేం. ఏ స్తోత్రము చేసినా సరే అవి ఫలించి అప్పటికి మనకున్న కష్టాన్ని తీర్చి పరమార్థ పదంలో మనం ముందుకు పోయేలాగా ఆధ్యాత్మిక సాధనని పెంచే విధంగా మనకు ఉపయోగపడాలంటే చిత్తశుద్ధి, నిర్మలమైన దయాహృదయం, పది మంది బాగుండాలని కోరుకోవడం, అందరిలో భగవంతుడిని దర్శించగలడము, కనీసం అంతకు ప్రయత్నం చేయడము, ఇలాంటివన్నీ కూడా చాలా అవసరం. అప్పుడే ఏవైనా ఫలిస్తాయి. కాబట్టి నేను ముగ్గులు ఎన్ని వేయాలి, రంగులు ఏమేమి నింపాలి, కొబ్బరికాయలు ఎన్ని కొట్టాలి, ఎన్ని రకాల నైవేద్యాలు వండాలి, తమలపాకులు ఎన్ని పెట్టాలి, అరటాకులు ఎన్ని పెట్టాలి, ఇలాంటి లెక్కలు ఎప్పుడూ చెప్పను. ఆదిశంకరుల వారు ఏం చెప్పారో, వారు ఏం చేసి చూపించారో, ఆచరించి చూపించారో అదే నేను ఇక్కడ చెప్తున్నా. వారు ఒక్కసారి స్తోత్రం చేయగానే లక్ష్మి ప్రకటమయ్యి బంగారు ఉసిరికాయలు కురిపించింది. వారికి ఎలాంటి హృదయం ఉండి ఉంటుందో, ఎలాంటి హృదయానికి ఆ మహాలక్ష్మీదేవి ఆకర్షితురాలయ్యిందో అర్థం చేసుకుంటే మనం అలా ఉండటానికి ప్రయత్నం చేస్తాం. ప్రియమైన హిందూ బంధువులందరూ జ్ఞానాన్ని జ్ఞానంగా గ్రహించడానికి ప్రయత్నం చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.